telangana ఉద్యమకారులందరికీ విద్యా నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును చూసిన తర్వాత telangana ఉద్యమకారులందరూ కూడా కొంత ఆందోళనకు గురవుతున్నారు. ఈరోజు చాలా దుర్దినం, మనం కూడా ఊహించనిది ఈ తీర్పు. అయితే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇమీడియట్గా కోదండరాం సార్ స్థాయికి తగ్గట్టు పదవి కేటాయించాలి. ఎందుకంటే ఈరోజు ఉద్యమం లేని వాళ్ళు అనేక పదవులు అనుభవిస్తున్నారు. గత 10 సంవత్సరాలు కూడా అనేక మంది ఒకరు జై telangana అనే వాళ్ళు కూడా అధికారం అనుభవించారు.
ఆయన లేడు మరి.
Telangana రాష్ట్ర సాధన కోసం నిస్వార్థంగా పనిచేసినటువంటి కోదండరాం సార్ లాంటి ఉద్యమ నాయకులకి కనీసం ఎమ్మెల్సీ పదవి కూడా దక్కకపోవటం చాలా బాధాకరం. ఇది ఉద్యమకారుల మనోధైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఎందుకంటే ఉద్యమకారులకు మిగిలేది చివరికి ఇదేనా అని ఒక నిర్వేదం అనిపిస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆలోచించి తగిన చర్యలు తీసుకోవాలి. మరి మీరు ఎక్కడ అకామిడేట్ చేస్తారో ఏమో కానీ కోదండరాం సార్ స్థాయికి తగ్గట్లు తప్పకుండా ప్రాధాన్యత కలిగిన పోస్ట్ ఇవ్వాలని, వీలైతే సుప్రీంకోర్టులో కూడా వాదన ఇంకా సెప్టెంబర్ 17 వరకు ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫున కూడా మంచి న్యాయవాదులను పెట్టి సానుకూలంగా రిపోర్ట్ వచ్చేటట్టు చూడాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం. ఉద్యమకారులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా కోదండరాం సార్ పక్షాన telangana ఉద్యమకారుల ఫోరం ఉంటుంది. ఉద్యమకారులు అందరూ కూడా ఉండి కోదండరాం సార్కి తగిన ప్రాధాన్యత పోస్ట్ ఇచ్చే వరకు కూడా ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకుందాం. మన కార్యాచరణ కూడా ఒకసారి కోదండరాం సార్ గారితో చర్చించిన తర్వాత మనము మన రాష్ట్ర కమిటీ కార్యాచరణ ప్రకటిస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి అయితే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు తప్పకుండా కోదండరాం సార్ గారికి ఇమీడియట్గా తగిన ప్రాధాన్యత గల పోస్టు ఇచ్చేలాగా చూడాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.